కొండ గుడికి వెళ్ళి వస్తామని చెప్పారు పైగా పైజాము చెన్నై కూడా ఇంకా భయపడతారు ఎందుకు నుంచి వర్షం ఆకుండా కురుస్తాను మధ్యలో కార్ రిపేర్ రిపేర్ ఏదన్నా ఉంటే ఎందుకైనా మంచిది ఒకసారి వెళ్ళి చూసాం రైట్ నువ్వు వెళ్ళి బండి ఆ కార్ మంచి అనుకుంటానండి అవునయ్యా ఆ బండి టూ ఎయిట్ నేను అప్పుడే చెప్పాగా బండి రిపేర్ ఏదన్నా వెళ్తుందని నైన్ పక్కన అపరా చాలా పట్టిపోయింది ఇంటికి ఏంటో ఏంటో నేను పిచ్చిపడిదా పట్టింది

ఇక నా ఇంటి గడప పక్కంతో పెంచాను నా సొంత పెట్టగా నా ఎక్కువగా పెంచాను ఆ ఒకే ఒక కారణంగా నేను నేను ప్రాణాలతో వదులుతున్నాను నీ బాగా చూపించుకో ఇదే ఇంకోడైతే నువ్వు చేసిన తప్పుకి నరికేసువాడు ఇవాళ్ళతో వాడికి మనకి రుణం తినిపోయి చిన్నబ్బాయి వద్దు చిన్నబ్బాయి వెళ్ళొద్దు నా మాట విను రెండు కుటుంబాలు కలవబోతున్నాయి వద్దు చిన్నబ్బాయి నేను ఒక నౌకరే నా అక్క కూతురు ఒంటి మీద చెయ్యేశాడని తెలుసుకోడా నన్ను నోరు మూసుకుని కూర్చోమంటావా అటు తప్పుగా వాడి కాలు చెయ్యం నరకందే నేను నిద్రపోను నరికేస్తే నీ పగ చల్లారిపోతుందా అందుకని పరువు పైన పర్వాలేదని చేతులు ముట్టు కూర్చోమంటావా బుర్రుందు నీకు వాడిని చంపేసి జైలు కెలి కూర్చుంటావా పర్వాలేదు జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోవడం కంటే అదే మేలు నలుగురు చేత మొహం మీద ఉమ్మయించుకోవడం కంటే చెప్పేది కొంచెం విను మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు ఇప్పుడు ఆయనకు ఆయనే నిజం తెలుసుకుని బయట గెంటేశాడు ఆ శిక్ష వాడికి చాలు కానీ మీ చెల్లెలు పొరుగు పోయిందే దాని కారణమైన వాడిని నేను ఊరికే ఊరికేయాలా నువ్వు నరికేస్తే జరిగింది మాసిపోతుందా పోదు కానీ కోపం కొంచెమైనా తగ్గుతుంది కదా రెండు రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి అవును నువ్వు కూడా పదిహేను సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే అలాగే నేను కూడా తప్పు వాడి కోపంలో కూడా న్యాయం ఉంది కోరి ఎవడో చేసిందాన్ని ఎవడు చేసుకుంటాడు చెప్పు న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సింది పిల్ల వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేసాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు పోన్లే తను నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు అచ్చా బండి తీరా ఎందుకయ్యా ఎందుకయ్యా కనుపు తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నకే తెలుసండి శనక్కాయలు ఏ కుట్లో అమ్మాలో చిన్నకే తెలుసండి జొన్న కొట్టారో లేదో చిన్నకే తెలుసండి అయ్యా మరి నేను వస్తానండి ఎక్కడికి వెళ్తున్నావు చెన్నై దగ్గరికి అండి ఎందుకు అదేనండి కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ బ్యాంకుల్లో వేయాలి ఈ దివాణానికి కావలసినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి ఇవన్నీ చెన్నైకి తెలుసండి అడిగి తెలుసుకుందామని ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తిని ఏం చేస్తారు గాడి తెలుస్తున్నారా చే అత్రమా అబ్బా నువ్వు ఉండవయో వంటింట్లో ఏమేం చేయాలో ఎంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు రెండు రోజులు వచ్చి చెన్నై పళ్ళకు రాట్లేదు అంట వెంటనే డ్రైవర్ పంపించి చెన్నై పిలిపిస్తాడే ఆ రెండు వెళ్ళ నువ్వు ఎక్కడికి వెళ్ళావ్ సముద్రం ఎలా ఉంటదో చూడాలని వైజాగ్ కి వెళ్ళానని అబ్బే ఇల్ల గోవిందయ్య అయ్యా ఈ లెక్క చూసి పంపుతా నీకు లెక్క చూసుకుంటే డబ్బులు ఇвали మరి ముందే అయ్యా అయ్యా అంటే ముష్టి లోకి చేజ్ అవుతావిడరా నువ్వు ఎప్పుడు వచ్చావ్ నీకెంత ఇవాలి చెప్పు గొమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే ఎల్లి చిన్నయ్య గారు అడగండి ఏంట్రా దబాయిస్తున్నావు నన్ను ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా ఎడుస్తావిడరా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఎడుస్తుంటా సరే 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 ఎడవో పోక ఇప్పుడు మైలు చూసుకోడానికి ఎవరు లేరు నా కూతురు కూడా ఇక్కడే చేస్తుంది మరి నువ్వు మైలు జాగ్రత్తగా కదండి అది మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి అలా నడుస్తా బా ఇంకోటి నడుస్తాను పర్మినెంట్ గా టెంపరవరీ చిన్నయ్యని ఇంట్లోంచి బయటికి పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా త్వరలోనే అక్కయ్యని నాన్ని కలిపి మన రెండు కుటుంబాలని ఒకటి చేస్తాను వెనక ముందు చూసుకోకుండా గొడ్డను బాధినట్టు బాధేశారు కూతురు ఏం చెప్తాయినా అసలు ఏం జరిగింది ఎలా జరిగిందని ఒక్క మాత పెద్ద నువ్వైనా చెప్పలేకపోయావేంటి

అప్పుడు నీ మనసు స్థిమిత లేదే ఆయన తప్ప ఆయన తెలుసుకుని నాకు కబురు చేసేంత వరకు నేను మొహం చూడను ఆ దొంగ మనసు పడ్డట్టు నీ యజమాని కూతురు తెలుసు కదా నువ్వెందుకు మనసు పడ్డా సిగ్గిడిసి తన అందరి ముందు దగ్గర స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే కానీ ఒకరోజు అయ్యో ఏంటి మట్టి పోయిందేటి పుస్తకాలన్నీ తగలబెడతావు పైగా చదువుకో డిగ్రీకి అయితే కూడా మంటలు పాయిస్తావు ఏంటి ఏమైంది నీకు ఇదిగో మర్యాదగా మంటలవి అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు వాటిని మంటల్లో వేస్తాను చిప్పేస్తాను నా ఇష్టం అది అడిగే హక్కు నీకు లేదు అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న ఆయన మీద ఒట్టు ఇల్లా ఇలా పడి చాలా

అడ్డొచ్చావో చూపిస్తాను చూడ ఇప్పుడు నేను ఒట్టి ప్రభావతిని నాకు చదువు లేదు డబ్బు లేదు ఇప్పుడు నేను ఒప్పుకుంటా మరి చిన్నపిల్ల మారుతావేంటి నేను చెప్పినా సరే నువ్వు మా పెద్ద కూతురిని అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం ఏంటి మరి అర్ధరావు ఆ రోజు తగిలిపెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు తనకు తెలుసుగా నేను చదువురాని ముద్దునని ఆ పాపిష్టి ఎంత ఆడింది నీ మీద ఎంత పగబునింది అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా వెంటబడి తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు వద్ద మనపానికి తీసుకెళ్ళింది ఎవరు చేసినంత నువ్వు చేసి నేనేదో చేసిన ఆడదాని వారు ఊరుకుంటున్నాను పొరపాటు నమ్మిన మా అయ్య నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి ఆ రోజు నా నోరు ముసుగుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకులేదు లేదు ఒకే ఒక్క కారణం నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోవాలి మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు మా అమ్మ మాకు లేకుండా పోవడానికి రాజ మర్యాద అందరి మీద అధికారం కన్న కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ అందుకే అందుకే నిన్న మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్ అట్లా ఎట్టినా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు కానీ పంపించి రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం పోయి నా బండి కూడా ఇచ్చి పంపించా చచ్చేసా ఆ సంతోషించాం దే ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు అరే నేను నడిపిత్తుకురా వద్దంటే అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు లగేత్తుకొచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది కదా మరి ఎందుకు వెళ్ళటం ఏమో మీరు చేసుకు వెళ్ళమన్నారు కర్మ సరేలే ఆకలి చచ్చేటమ్మా ఇడ్లీ అక్కడ అదిగో మూటలో వచ్చేస్తాయి నోట్లో ఇడ్లీలు రాటమేంట్రా రే ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపిస్తాండి ఇడ్లీ తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటండ అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా ఆకలేస్తున్నారా అరామ్ హోటల్కి వెళ్ళి తెచ్చిపెట్టు నాకు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇట్లీ పడరా ఇదిగో ఈ నోట్ ఎంతో తెలుసా నేనేమన్నా తెలియ అనుకున్నారా ఐదు వందల నోటు అబ్బో నువ్వే తిని అచ్చుకు మాట్లాడుతున్నావే ఆకలేస్తున్నాయి బండేజ్ తీసాబ్ ఇదండి జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటించి పంపిస్తే మొత్తం ఇడ్లు పెట్టుకొస్తా ఉంట్రా ఆకలిస్తామ్మా చట్నీ సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మర మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్ల కోసం ఎన్ని సార్లు ప్యాక్ చేస్తారా నాకు మాత్రం ఉట్టి పడ్రా ఇదిగో ఆయనకు మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడ్రా ఎందుకంటే మీది కుమార్ల ప్రేమ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా అయితే ఓ కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలియ గలవాడవని ఈ ప్రపంచానికి నీ మొఖానికి ప్రపంచం దాకా ఎందుకు గాని ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు వింటోంచి బయటికి వెళ్ళరా బయటికి